People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రయాణికులకు గుడ్‌న్యూస్. 14 ప్రత్యేక రైళ్లను ప్రకటించిన దక్షిణ మధ్య రైల్వే. ఇంధనం అందకే ప్రమాదం. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై కేంద్రానికి ఏఏఐబి ప్రాథమిక నివేదిక. కొలువులకు వార్షిక క్యాలెండర్. రైల్వే శాఖ నియామకాల్లో కీలక మార్పులు అమలు. నర్సు నిమిషప్రియ ఉరిని ఆపండి. ప్రధాని మోదీకి కేసీ వేణుగోపాల్ లేఖ. ఇల్లు కొనుగోలుకు పీఎఫ్లో 90% తీసుకునేలా నిబంధనల సవరణ. పలు దేశాలపై అమెరికా విధించిన సుంకాలు ఆగస్టు 1 నుంచి అమల్లోకి. చర్లపల్లి ధర్మవరం మధ్య 14 ప్రత్యేక రైళ్లు నడిపించనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఈ రైళ్లు ఆదివారం నుంచి ఈ నెల 28 వరకు రాకపోకలు సాగిస్తాయని పేర్కొంది. చర్లపల్లి ధర్మవరం రైలు ప్రతి ఆదివారం నడుస్తుందని, ఆయా రోజుల్లో రాత్రి 7:55 బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం 3 గంటలకు గమ్యస్థానం చేరుకుంటుందని పేర్కొంది. ధర్మవరం చర్లపల్లి రైలు సోమవారం సాయంత్రం 4:40 బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం 6:30 చర్లపల్లికి చేరుతుందని వివరించింది. ఈ రైలు నల్గొండ, మిర్యాలగూడ, నడికుడ, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి, పాకాల, పీలేరు, కలిగిరి, మదనపల్లె, కదిరి స్టేషన్లలో ఆగుతుందని పేర్కొంది. ఈ రైలులో first AC, second AC, third AC, sleeper, general second class కోచ్లు అందుబాటులో ఉన్నాయని చెప్పింది. సరిగ్గా నెల క్రితం జూన్ 12న అహ్మదాబాద్లో కూలిపోయి అగ్నికి ఆహుతైన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం ఇంధనం అందనందువల్లనే జరిగిందని విమాన ప్రమాద దర్యాప్తు బ్యూరో కేంద్ర ప్రభుత్వానికి శనివారం ప్రాథమిక నివేదిక సమర్పించింది. ఈ నివేదిక ప్రకారం విమానం టేకాఫ్ అయ్యాక ఇంధన కంట్రోలర్ స్విచ్లు సెకండ్ తేడాలో ఆగిపోయాయి. పైలట్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయినట్టని మరో పైలట్ను ప్రశ్నించాడని, తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానం ఇచ్చినట్లు రిపోర్టులో ఉంది. కాక్పిట్లో అవే పైలట్ల ఆఖరి మాటలని ఏఏఐబీ వెల్లడించింది. తర్వాత పైలట్లు మేడే కాల్ ఇచ్చినట్లు తెలిపింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ స్పందించినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదన్న ఏఏఐబీ ఈలోపే విమానం కూలిపోయిందని వివరణ ఇచ్చింది. క్షణాల్లో రెండు ఇంజన్లకు ఫ్యూయల్ సరఫరా నిలిచిపోయింది. గాల్లోనే రెండు ఇంజన్లు ఆగిపోయాయి అని నివేదిక తెలిపింది. రైల్వే శాఖ నియామకాల ప్రక్రియలో భారీ సంస్కరణలను తీసుకువచ్చింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవడంతో పాటు పారదర్శకత, సమర్థత కోసం ఈ మార్పులు చేపట్టింది. అధికారులు, అభ్యర్థులు, శిక్షణ సంస్థలు, ఇతరులతో విస్తృత స్థాయిలో చర్చించిన తర్వాత ఈ సంస్కరణలను చేపట్టినట్లు తెలిపింది. దీనిపై ఓ అధికారి ఒకరు మాట్లాడుతూ అసిస్టెంట్ లోకో పైలట్లు, టెక్నీషియన్లు, NTPC, RPF, paramedical, level 1 కేటగిరీలు సహా అన్ని రకాల గ్రూప్ సి ఉద్యోగాలకు తొలిసారి వార్షిక నియామక క్యాలెండర్ను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. దీనివల్ల నోటిఫికేషన్కు తొలిదశ పరీక్షకు మధ్య సమయాన్ని సుమారు 8 నెలలకు కుదించినట్లు తెలిపారు. కేరళకు చెందిన నర్సు నిమిష ప్రియను యెమెన్లో ఉరితీయకుండా కాపాడాలని, ఈ విషయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జోక్యం చేసుకోవాలని కాంగ్రెస్ నేత కేసీ వేణుగోపాల్ కోరారు. నిమిషకు మరణశిక్ష విధించడం అన్యాయమన్నారు. ఇది న్యాయాన్ని అపహాస్యం చేయడమేనన్నారు. ఆమె విదేశీ గడ్డపై ఊహించలేని క్రూరత్వం, గృహహింసకు గురైన బాధితురాలని, ఆమెను మరణం అంచుకు నెట్టారన్నారు. ఉరిశిక్షను ఆపేందుకు వెంటనే జోక్యం చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేఖ రాసినట్లు ఆయన ఎక్స్ పోస్టులో వెల్లడించారు. కేరళ నర్సును జూలై 16న యెమెన్లో ఉరితీయనున్నారు. ప్రధానమంత్రికి రాసిన లేఖలో వేణుగోపాల్ స్పందిస్తూ బాధితురాలి కుటుంబం ఆమె ప్రాణాలను కాపాడేందుకు యాక్షన్ కౌన్సిల్, ఆమె కుటుంబం ప్రయత్నాలు చేసినప్పటికీ కొనసాగుతున్న అంతర్యుద్ధం, ఇతర అంతర్గత అల్లర్ల కారణంగా ఈ చర్చలు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాయన్నారు. మరణశిక్ష నుంచి నర్సును కాపాడటానికి యెమెన్ అధికారులతో సాధ్యమైనంత వరకు అన్ని దౌత్య చర్యలు తీసుకోవాలని ఆయన ప్రధానమంత్రిని డిమాండ్ చేశారు. ఈ కేసును అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, సాధ్యమైనంత మేరకు జోక్యం చేసుకోవాలని కోరారు. కేరళలోని పాలక్కడ్ జిల్లాలో కొల్లంకోడ్ నివాసి అయిన నిమిష ప్రియ జూలై 2017లో తన యెమెన్ వ్యాపార భాగస్వామిని చంపిన కేసులో 2020 దోషిగా కోర్టు తేల్చింది. గత నవంబర్లో యెమెన్ సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ ఆమె అప్పీల్ను తిరస్కరించింది. ప్రియా ప్రస్తుతం సనా సెంట్రల్ జైల్లో ఉన్నది. ఈ క్రమంలో ఆమెను కాపాడాలని భారత్కు చెందిన పలు పార్టీల నేతలు డిమాండ్ చేస్తున్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ రాజ్యసభ ఎంపీ సంతోష్ కుమార్ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్కు ఒక లేఖ రాశారు. నర్సు ఉరిశిక్షను ఆపడానికి అన్ని దౌత్య, మానవతా మార్గాలను అవలంబించాలని కోరారు. వేతన జీవుల సొంతింటి కల సాకారం కావడం కోసం కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల భవిష్య నిధి నిబంధనను సడలించింది. ఈపీఎఫ్ సంస్థ సభ్యులు ఇంటి కొనుగోలు, నిర్మాణము లేదా ఈఎంఐ చెల్లింపు కోసం ఇకపై తమ పీఎఫ్ కార్పస్లో 90% ఉపసంహరించుకోవచ్చు. ఈపీఎఫ్ఓ ఖాతాను తెరిచిన తేదీ నుండి 3 ఏళ్లు పూర్తయిన సభ్యులు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఇప్పటి వరకు 5 ఏళ్లు పూర్తయిన వారు మాత్రమే దీనికి అర్హులు. గతంలో ఇంటి కోసం పీఎఫ్ విత్డ్రాయల్ నిబంధన ప్రకారం ఉద్యోగి యాజమాన్యం కంట్రిబ్యూషన్లు, వాటిపై వడ్డీ కలిపిన మొత్తం సొమ్ములో 36 నెలల సొమ్మును మాత్రమే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉండేది. గృహ నిర్మాణ పథకాల్లో చేరిన సభ్యులకు ఈ అవకాశం ఉండేది కాదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల పలు దేశాలపై సుంకాల మోత మోగించారు. మెక్సికోతో పాటు యూరోపియన్ యూనియన్ నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై 30% సుంకాలు విధించారు. ఈ పెంచిన సుంకాలు ఆగస్టు 1 నుంచి అమల్లోకి వస్తాయని ట్రంప్ ప్రకటించారు. ఇదే విషయాన్ని తెలియజేస్తూ ట్రంప్ ఈయూ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండర్ లేయన్కు, మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్లకు లేఖ రాశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.